గత ప్రభుత్వాన్ని వారు చూసిండ్రు, ఇప్పుడు రాబోయే ప్రభుత్వాలు కూడా వారు కొంత ఎంతైనా నిర్ణయాత్మక శక్తి ఉంటుంది కాబట్టి వారికి మా యొక్క స్థానిక సంస్థల బాధల్ని మీకు చెప్పుకోవాల్సిన ఆల్రెడీ చెప్పుకున్నారు. అది మన సోమయ్య గారు కానివ్వండి, మీరు కానివ్వండి. ఇప్పుడు ఏమైతుందంటే మేడం, ప్రతి ఒక్క గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ వచ్చినా ఎమ్మెల్యేల వరకే వాళ్ళ పవర్ అనేది ఆగిపోతుంది. కిందికి వరకు వచ్చే వరకు స్థానిక సంస్థల్ని పూర్తిగా నిర్వీర్యం చేయడం జరుగుతూ ఉంది. నిర్వీర్యం ఏ విధంగా అంటే ఇక్కడ మన అధికారంలో ఇన్వాల్వ్ అవ్వడం ఒకటి ఒక ఎత్తు అయితే, పైనుంచి జీవోలు తెచ్చి ఆ జీవోల ద్వారా ఇక్కడ మన చేతులు కట్టేయడం. ఈ దీంట్లో మన మున్సిపాలిటీ ఈ యొక్క మున్సిపల్ మన మన గవర్నమెంట్ మన మన బీఆర్ఎస్ గవర్నమెంట్ అప్పుడు చేసింది ఏంటంటే అన్ని ఎస్ఎఫ్సీలు కానివ్వండి, అన్ని రకాల స్టేట్ మన అన్ని రకాల ఫండ్స్ని ఒక ఛానలైజ్ చేసి పట్టణ ప్రగతిని పెట్టింది మేడం. పట్టణ ప్రగతిని పెట్టి ఇప్పుడు మన మిత్రులందరూ చెప్పిన విధంగా పట్టణ ప్రగతి మళ్ళీ గైడ్ లైన్స్ ఇచ్చింది. సరే, ఆ పట్టణ ప్రగతి ఇచ్చి మీరు ఎట్లయినా మీకు అవసరాన్ని బట్టి చేయమంటే అట్లా చేయలేదు. గైడ్ లైన్స్ ఇచ్చి మేజర్ మేజర్ డ్రైన్స్ కానివ్వండి, మేజర్ ఈ యొక్క పార్క్స్ కానివ్వండి, ఇంకా వైకుంఠధామాలు ఈ వీటికే ఇచ్చింది మేడం. లోకల్గా ఏ విధమైన ఈ యొక్క చిన్న చిన్న డ్రైన్స్ కానీ ప్రజా అవసరాలు, నిత్యం ప్రజా అవసరాల్ని మనం పట్టించుకోలేదు. ఆ రోజు ఆ విధంగా గవర్నమెంట్ చేస్తే పెద్దలు అజయ్ సారథి గారు, సోమయ్య గారు సోమయ్య గారు ఇటు వినాలి కదా. ఆ మన గవర్నమెంట్, పాత గవర్నమెంట్ మీరు విమర్శించారు. మనం ఇప్పుడు మన ఇప్పుడు కొత్త గవర్నమెంట్ కూడా మనకు అదే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే పది కోట్లు మనం కింద మీద పడి తెచ్చుకున్నారు. వాటిని కూడా మేడం వాటికి ఎంబటే తోకెంబట్టి పది కోట్లు జీవో ఇచ్చుకుంటూ వాటి తోకెంబట్టి మళ్ళీ ఒక గైడ్ లైన్స్ ఇచ్చింది. ఆ గైడ్ లైన్స్ వల్ల ఏ విధమైన దానికి మనకు సంబంధం లేకుండా, ఈ యొక్క ప్రజా అది ప్రజాప్రతినిధికి విలువ లేకుండా అప్పుడు గవర్నమెంట్ అట్లనే చేసింది. ఇప్పుడు ఈ రోజు ఉన్న గవర్నమెంట్ కూడా అదే విధంగా వన్ ఇయర్ అయిపోయింది. అప్పుడున్న గవర్నమెంట్ విమర్శించుకుంటూ వచ్చిన గవర్నమెంట్ దాంట్లో ఏ విధమైన సరి రోడ్డు పట్లను సరి చేయకపోగా ఇంకా మళ్ళీ అదే విధంగా, అంటే ఏ విధంగా అయిపోయిందంటే పై లెవెల్ వరకే అధికారం, కింద ఎక్కడ కానీ స్థానిక సంస్థల్ని గాంధీ ఏ రోజు అయినా అన్న ఆ రోజే చెప్పిండు, స్వరాజ్యం ఇది గాంధీ అన్నది గ్రామ స్వరాజ్యం అనేది గాంధీ కళ. అట్లాంటి దాన్ని ఆ రోజులకు గవర్నమెంట్లు గౌరవించినాయి. కానీ ఈరోజు కాంగ్రెస్ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, ఈరోజు రీజనల్ పార్టీస్ ఏవి కానివ్వండి గౌరవించడం అనేది బంద్ చేసినాయి. అంతకుముందు ఏదైనా ఇప్పుడు ప్రజాప్రతినిధి దిగిపోతుంటే నెక్స్ట్ ఎలక్షన్ గ్యాప్ ఉంటే ఇన్ఛార్జిగా ఇచ్చేది. ఇప్పుడు ఏ ప్రభుత్వాలైనా ఇన్ఛార్జ్ అనేది లేదు, స్పెషల్ ఆఫీసర్స్ పాలన. ఆ విధంగా ఈ యొక్క పూర్తిగా మన యొక్క అధికారాన్ని హరించడం జరిగింది మేడం. ఈ అది అది పక్కన పెడితే ఇప్పుడు మహబూబాబాద్ మున్సిపాలిటీలో మనం చాలా వరకు మేజర్ వర్క్స్ ఈ యొక్క మన ప్రభుత్వంలోనే జరిగినాయి మేడం. ఈ నాలుగేళ్లలో చాలా ప్రభుత్వ ఏ, కార్యక్రమాలు చేయడం జరిగింది. మహబూబాబాద్ను రూపురేఖలే మార్చి ఈరోజు ఎంతో సర్వాంగ సుందరంగా రోడ్స్ వైడనింగ్ కానివ్వండి, సెంట్రల్ లైటింగ్ కానివ్వండి, డివైడర్స్ కానివ్వండి, పార్క్స్ కానివ్వండి, వైకుంఠ ధామాలు కానివ్వండి, ఇట్లా ఎన్నో రకాల కార్యక్రమాలు మనం తీసుకోవడం జరిగింది. ఒక పదేళ్ల కింద మహబూబాబాద్ వదిలిపెట్టి వచ్చి- పోయి ఈరోజు మహబూబాబాద్కి వస్తే ఇది మహబూబాబాద్ అయినా అన్నంత విధంగా ఈరోజు అభివృద్ధి జరిగింది. ఆ అభివృద్ధికి మనం మన యొక్క మా యొక్క కౌన్సిల్ బాధ్యులైనందుకు నేను ఎంతో గర్విస్తున్నాను. మా యొక్క కౌన్సిలర్స్ అందరూ, అదేవిధంగా మా యొక్క అధికారులు, మా యొక్క ఫ్లోర్ లీడర్స్ అందరం కలిసి ఈరోజు మహబూబాబాద్ను సర్వంగ సుందరంగా తీ- తీర్చిదిద్దడం జరిగింది మేడం.
ఎంతో ప్రజలతో మమేకై వారి యొక్క పూర్తి కాలంగా చేసి వారి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈరోజు వాళ్ళకి ఇంకొక three four days five years complete చేసి దిగ్విజయంగా ఈ మహబూబాబాద్ పట్టణాన్ని సుందరీకరణించి అందరి సహకారంతో ఎంతో అభివృద్ధి చేసి వారు ప్రజాక్షేత్రంలో ఇంకా అభివృద్ధి చేయాలని, ఇది ఒక వాళ్ళ వృత్తి ధర్మంగా రాజకీయంగా.